వామ్మో, బిల్డింగ్ చూస్తే ఎంత అందంగా ఉంది కదా, ఇప్పుడే కొనేయాలనిపిస్తుంది కదా. ఇది ఎక్కడో లేదండి, మన ప్రైమ్ లొకేషన్ జస్ట్ మెట్రోకి వాకబుల్ డిస్టెన్స్ లో నాగోల్లో ఉంది. 220 గజాల అందమైన విశాలమైన ఇల్లు అండి. అలాగే మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ చూసుకుంటున్నట్లయితే ఓక్వుడ్, ఇందు, పేజ్ అండ్ చాలా international schools, colleges, hospitals, restaurants, cinema theatres ఇలా అన్ని కూడా చుట్టుపక్కల ఉన్న ప్రైమ్ లొకేషన్ లో G+1 independent house అనేది సేల్కి వచ్చింది. ఎన్ని స్క్వేర్ యార్డ్స్ అనుకుంటున్నారో తెలుసా? 200 స్క్వేర్ యార్డ్స్ తో, ఈస్ట్ ఫేసింగ్ తో, G+1 తో, 36 by 50 dimensions తో, 100% వాస్తుతో, అలాగే మనకి 3 car parking, lift provision, ground floor లో 2 BHK rent కి ఇవ్వచ్చు, ఫస్ట్ ఫ్లోర్ లో అయితే 3 BHK, underground drainage, Krishna water, 24/7 water facility, మనకి ఇలా చాలా అన్ని ఫెసిలిటీస్ తో ఇంత మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన విశాలమైన ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ప్రైస్ కూడా చాలా తక్కువ, ఎందుకంటే 200 స్క్వేర్ యార్డ్స్ ప్రైమ్ లొకేషన్ లో అంటే అసలు మనకి చాలా గ్రేట్. సో ప్రైస్ చూసుకుంటున్నట్లయితే 1,80,00,000 అంటున్నారండి, నెగోషియబుల్. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న ఓనర్ నంబర్ ఉంది కదా, ఫర్ మోర్ డీటెయిల్స్ వాళ్ళకైనా కాంటాక్ట్ అవ్వండి. సో మొత్తం డీటెయిల్స్ అనేవి వాళ్ళు క్లియర్ గా చెప్తారు, గూగుల్ మ్యాప్ పంపిస్తారు. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. అండ్ ప్రమోషన్స్ ఏమైనా ఉంటే మన నంబర్ కూడా ఉంది కదా, మనతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంత తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ చూపిస్తున్నందుకు జస్ట్ నేను మీ నుంచి కోరుకునేది ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. కానీ వీడియో చూసి స్కిప్ చేస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thank you.